అమర్ హై బాబు జగజ్జీవన్ రావు జీ, జోహార్ బాబు జగజ్జీవన్ రావు జీ. ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎక్కడైతే దళిత వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విద్యాపరంగా అభివృద్ధి చేస్తూ రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళకి ఎప్పుడూ చైతన్యాన్ని నింపుతూ అనేక సంక్షేమ అభివృద్ధి పథకాల్ని పేద బడుగు బలహీన వర్గాలకి పంచిపెడుతూ ఈరోజు దళితుల్లో కూడా అనేక రకాలైన అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా అభిప్రాయ భేదాలన్నీ ఏకతాటికి తెచ్చి అందరినీ రిజర్వేషన్కి అమలు చేసే విధానంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు అనే ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను కొనసాగిస్తూ ఆయన కొనసాగించిన ఆశయాల్ని భారతీయ జనతా పార్టీ కూడా ముందుకు తీసుకెళ్తాం.
ఈరోజు గౌరవనీయులు పూజ్యశ్రీ బాబు జగజ్జీవన్ రావు గారి 118వ జయంతిని మనం కావలిలో కావలి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ చరిత్రలో 1980 ఏప్రిల్ 5వ తారీఖున జన్మించి 1986 వరకు వారి జీవిత సమయంలో 50 సంవత్సరాల వారి రాజకీయ సుదీర్ఘ చరిత్రలో 30 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా, 50 సంవత్సరాలు రాజకీయ జీవితంలో భారతదేశంలో మెచ్చుకోదగ్గ భారత ఆణిముత్యం, భారత్కి కోహినూరు వజ్రం లాంటి వారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఉన్న మన రాజకీయ నాయకులు కూడా ఎన్నో కార్యక్రమాలను జరుపుతున్న ఈ సందర్భంలో వారు మొట్టమొదట 1935లో బీహార్లో మొట్టమొదట ఎమ్మెల్యేగా గెలిచి తదుపరి 15 మంది ఎమ్మెల్యేలను నిలిపి వారందరినీ ఏకతాటిపై గెలిపించిన చరిత్ర మొట్టమొదటగా భారతదేశ చరిత్రలో వారిదే. అటువంటి మహనీయుడు స్వాతంత్రం వచ్చిన పిదప నెహ్రూ గారి హయాంలో మొట్టమొదటి వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తికి అవసరమైన అన్ని వసతులు కల్పిస్తూ భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయాన్ని నిలిపిన వారికి ఈరోజు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు పూజ్య బాపూజీ గారి కొన్ని సూచనల మేరకు కొన్ని వాళ్ళు సత్యాగ్రహంలో కూడా పోరాటం చేయడం జరిగింది. బ్రిటిష్ వారు కూడా మన జగజ్జీవన్ రావు గారిని వారి ఆశయాలను గుర్తించి వారికి ఎన్నో ఉన్నత పదవులు కూడా ఆ రోజుల్లో కూడా స్వాతంత్రం రాకముందే
బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క జయంతిని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనందరం కూడా తెలిసినటువంటి విషయం. బాబు జగ్జీవన్ రామ్ గారు స్వతంత్ర సమరయోధులు. అదేవిధంగా ఏదైతే దళిత సామాజిక వర్గ ఆశాజ్యోతి.